అండ్ మార్నింగ్ మార్నింగ్ ఒక బ్యాడ్ న్యూస్ అని కూడా చెప్పొచ్చు. సో చొప్పదండి MLA సత్యం భార్య సూసైడ్. సో దంపల దంపతుల మధ్యల విభేదాలే కారణం. సో మార్నింగ్ మార్నింగ్ ఒక సాడ్ న్యూస్ కూడా చూసినాం మనం. సో చొప్పదండి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ వైఫ్ ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి మేడిపల్లి సత్యం భార్య రూపాదేవి గురువారం గురువారం రాత్రి ఆత్మహత్య చేసుకున్నారు. హైదరాబాద్ అల్వాల్ పంచశీల కాలనీలో ఇంట్లో ఉరేసుకుని ఆమె బలవన్మరణానికి పాల్పడ్డారు. కొంతకాలంగా దంపతుల మధ్యలో విభేదాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో చూద్దాం ఇది. సో ఇట్లా ప్రెసెంట్ ఉన్న కరెంట్ ఎమ్మెల్యే వైఫ్ కూడా అంటే ఇట్లా లొల్లులో సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో కరీంనగర్ జిల్లా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య రూపాదేవి గురువారం రాత్రి ఆత్మహత్య చేసుకున్నారు. హైదరాబాద్ అల్వాల్ పంచశీల కాలనీలో ఇంట్లో ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డారు. పోలీసుల ఘటనా స్థలానికి పరిశీలించారు. కేసు నమోదు చేసి ఆత్మహత్యకు గల కారణాలపై ఎంక్వైరీ చేస్తున్నారు. కాగా రూపాదేవి హైదరాబాద్ లో ఓ ప్రభుత్వ పాఠశాలలో టీచర్ గా పనిచేస్తున్నారు. కొంతకాలంగా దంపతుల మధ్య విభేదాలు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇట్లా ఒకసారి ఇప్పుడు వెలుగు పేపర్లో చూద్దాం.